వైసీపీ నేతలు కాలువలు కబ్జా చేయడంతో చెరువుల నుంచి వచ్చే నీరు పంట పొలాలపై పడి రైతులు ఇబ్బందులు పడుతున్నారు. కడప జిల్లా బద్వేలు మండలం రాజుపాలెం చెరువు అలుగుపారడం ద్వారా వచ్చే నీరు వెంకటేశపట్టి చెరువులోకి వెళ్లాలి. మధ్యలో ఆ కాలువను ఆక్రమించి రూములు కట్టడంతో ఆ నీరంతా కడప బద్వేలు రోడ్డుపై పారుతూ అవతల వైపున్న పంట పొలాలపైకి వస్తున్నాయి. దీంతో చేతికి అందిన వరి పంట నీట పాలవుతుందని రైతులు ఆవేదన చెందుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ రెడ్డి అందిస్తారు.
నీరు వస్తే వాటిని పంట పొలాలకు మళ్లించుకొని రైతాంగం వ్యవసాయం చేసుకుంటారు. కానీ అదే కాలువలను బూడ్చి కబ్జా చేస్తే ఆ నీళ్లు పంట పొలాలపైకి అడ్డదిడ్డంగా వస్తే పండిన పంట ఏ విధంగా లాస్ అవుతుందో ప్రస్తుతం మనం బద్వేల్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి రాజుపాలెం దగ్గర ఉన్నాము. ఇక్కడ మనతో పాటు కొంతమంది రైతులు ఉన్నారు. అసలు ఎప్పుడు వాళ్ళ పంట పొలాలపైకి నీళ్లు వచ్చేవి కాదు, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయనే విషయాన్ని వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్దమ్మ, ఏం జరిగింది అసలు?
సార్ మేము ఇప్పుడు మా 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 పొలం లేక నీళ్లు వచ్చాయి. ఆ మోరీ కట్టిండ్రు, మోరీ కట్టింటే అవతల నీళ్లు ఆ కాలువకు పోతాయి, సెల్లే పోతాయి. అసలు ఇప్పుడు కాలువ లేదు. ఆ కాలువ లేక ఇప్పుడు మా చేను మీదకి వచ్చినాయి. మా ఊరంతా రెండు ఎకరాల పొలం నా నాశనం అయిపోయింది. అది ఇప్పుడు మేము మేము బాధపడి ఏడ్చుకుంటున్నాము.
ఆ కల్వర్టు కట్టేటప్పుడు మీరు ఏమన్నా చెప్పారా?
బంగపడి చెప్పినాము సార్, కాలువ తీసిమని బంగపడి చెప్పినాము. చెప్తే ఆయన సరే లేని నేను కట్టిలా. మూడేళ్ళు అయింది ఇప్పుడు గట్టిలా. ఏ టైంలో వస్తాయనైనా నీళ్ళు, ఏ టైంలో వచ్చే తెలియదు, మా పొలం నాశనం అయిపోతుందని బంగపడి చెప్పినా నేను. అట్నే లేతా అట్నే లేతా అన్నాడు. అంతే. మేము మేమేం చేసాం సార్, మేము మేమేం చేయలేక వదిలేసినాము.
వాళ్ళు పెద్దోళ్ళు కాబట్టి వాళ్ళు ఏ పనైనా ఏ పనైనా చేస్తారు.
వాళ్ళు పెద్దోళ్ళు, మేము చిన్నోళ్ళము.
వాళ్ళు సన్నపుళ్ళు ఏం చేయలేరు.
ఇంకేం చేసాము మేము? ఎవరన్నా అయితే కానీ ఒప్పుకోరు. అప్పుడే ముందు కాలువ తీపిచ్చి మళ్ళీ మోరీ కట్టించురు. తీపిస్తాలేని ఎందుకు అయిపోతాయి, తీపిస్తాలే తీపిస్తాలే అన్నాడు. సరేలే మేము ఇట పొలం అంతా ఊరంతా నాశనం అయిపోయింది. అది సార్ ఇప్పుడు జరిగింది.
అయ్యా మీరు చెప్పండి, ఏం జరిగింది అసలు?
ఈ రాజుపాలెం పంచాయతీలో ఉండే కద్దాదారులంతా దోవలు పూడ్చుకోవడము, ఏమన్నా అంత గుంతలు ఉన్నట్టు బూడిద తెంగడము, నీళ్లు పోయేటి కాలువలు పోనీకుండా ఉండడము, వాళ్ళ పనులు వాళ్ళు మోరీలు కట్టుకోవడము, ఒకరిని అడిగి ఏడ నీళ్లు పోతానాయా ఏడ చేసుకోవాలన్నా అది అది ఏమి లేదు వాళ్ళకు. వాళ్ళు బుద్ధి పుట్టినట్టు వాళ్ళు కట్టుకుంటారు. సన్న పొలంతో శాలల మీద పడము, ఇటు పంట పొలాలంతా నాశనం చేయడము. ఇప్పుడు అవతల ఆ సాయి పోతానే సార్, నీళ్ళు అలుగు నీళ్ళు అట్టా సాయిగా అట్టాటి సాలిచ్చి మామూలుగా ఈ చేలో మేము పెట్టేసారు. అది మామూలుగా పూరం పోకది, బంజరు భూమి, బంజరు భూమి మీద పోతాన్ని మూడు ఆ చెరువు నీళ్లు పోతాను, ఈ చెరువు నీళ్లు పోతాను. అట్టాటి ఈ పంట పొలాల్లో ఎప్పుడు లేవు ఈ రకంగా వచ్చేది. ఆ రకంగా కబ్జా చేసి ఆ రకంగా కాలువలు పూడ్చుకొని ఆ కాలువలు నీళ్ళు అన్నీ అట్ట పోతాను ఆ చెరువుకి, వెంకటేశ్వర చెరువుకి.
ఆ కాలువలు ఆక్రమించడం ద్వారా ఈరోజు మీకు ఈ పరిస్థితి.
మాకు మాకు ఈ పరిస్థితి వచ్చింది. అది మామూలుగా బోడ్చుకుని అంటే ఇంత అంత చెరుపు కాదు, ఇంత కాదు. అది సార్.
కాబట్టి మీ మీరు ఏం చెప్తారు అధికారులకు ఇప్పుడు?
అధికారులు అంటే ఈ రకంగా కబ్జా చేసిండ్రు, ఈ రకంగా చేస్తున్నారు, మా పనులంతా నాశనం అయినా మేము చెప్పుకుంటాము. ఏం చెప్తాము?
మోరి మోరి కట్టే పొద్దు భంగపడి చెప్పుకున్నారు. చెప్పుకున్నా కూడా చేస్తామన్నారు. ఈ పొద్దు చేయలే. ఈ పొద్దు మా చేను మీద వచ్చి పడినా ఇది ఎప్పుడు కోసుకోవాలో ఏం చేయాలో చూడాలి మీరు.
కనిపిస్తున్నటువంటి ఈ వరి సాగు చేస్తున్నటువంటి రైతు అన్న, ఏంది గతంలో ఏం జరిగేది, ఇప్పుడు ఏం జరుగుతుంది?
నా గతంలో వచ్చేసి ఇట నేరుగా ఆ కుంటకు నీళ్లు పోతాయి. ఈ మోరి ఆ రోజు వద్దని చెప్తా అంటే మాకు గవర్నమెంట్ చెప్పింది అనే కట్టేదాన్ని అని సతీష్ శశిరెడ్డి అనిండు. మా ఇట నీళ్లు పోతాయేమో చాలా మీద అంటే నేను కాలువ తీపించలేదు ద్వారా అనిండు. ఆ కాలువ తీపిడంలే. నిన్న ఫోన్ చేస్తే నేను ఆఫీస్లో ఉన్నాను చేస్తాను అనిండు. వీళ్ళందరూ నాయకులు వచ్చేసి ఏం కాదులే నేను అందరూ ఆనే చేసిండ్రు. మామూలుగా అయితే ఈ గేటు కాడ పెడతాను. ఆ గేటు కాడ నుంచి ఆనే పెట్టిండ్రు అన్ని. ఆయన చెప్తే ఏం లేదు భయ్, వాళ్ళు చెప్పిందే మేము చేస్తాను అని ఆయన. అది జరిగింది సార్. మాకు ఈ పంట పొలాల్లో అయితే ఇంతకుముందు నీళ్ళే రాలే. మామూలుగా వచ్చినా కానీ మామూలుగా సాఫీగా కాలువకు పోతాను అన్నీ అయినా వచ్చి ఇటు వచ్చాను.
పంటకు నష్టం జరిగేది కాదు.
నష్టం నష్టం జరగాల. ఇంత ఘోరం జరిగింది ఈ సంవత్సరమే.
మనతో పాటు కొంతమంది బీజేపీ కిసాన్ మోర్చా నాయకులు ఉన్నారు, వాళ్ళని తెలుసుకుందాం. అసలు రైతుల పొలాలకు నీళ్లు అందించాల్సిన ఇరిగేషన్ అధికారులు ఇలా పండిన పొలాల మీదకి నీళ్లు వస్తున్నాయి, దీన్ని ఎలా చూడాలంటారు?
గడిచిన ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎటువంటి మరమ్మతులు కానీ ఎటువంటి కాలువల మెయింటెనెన్స్ కానీ చేయలేదు. కనీసం ఈరోజు బ్రహ్మసాగర్ అనేటువంటి తెలుగుగంగ నుంచి నీళ్లు వదలడంలో కాలువలు అవుట్ఫ్లో వచ్చేసి వరకు మెయింటెనెన్స్ చేయందని ఆ గేట్లు అనేవి దిగకపోవడం వల్ల అవుట్ఫ్లో అవుతూ పోతున్నాయి. కానీ ప్రభు ప్రభుత్వం స్పందించి చర్యలు అయితే తీసుకుంటున్నది. కానీ గత ప్రభుత్వం చేసిన తప్పిదాలకు ఈ ప్రభుత్వం స్పందిస్తూ ఈ మెయింటెనెన్స్ సరి చేయలేకపోవడం వల్ల ఈ అవుట్ఫ్లో వచ్చి ప్రజలు ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారు.
చాలా వరకు కాలువలు, పంట పొలాలకు సంబంధించిన కాలువలు, తూములు, వాగులు, వంకలు కబ్జాలకు గురి కావడం కూడా దీనికి ఒక కారణమా?
అవును, దా అటువంటిది కూడా ఉన్నది. ప్రస్తుతం మనం రాజుపాలెంలో ఉన్నాము. ఈ ఇటువంటి ఈ ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే వీళ్ళకు ఎటువంటి సంబంధం లేక కాలువ అనేది లేకపోయినా కానీ వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి కబ్జాలు కావడం వల్లనే ఈ అవుట్ఫ్లో వచ్చేసి వాటంతటా అవి వెళ్ళిపోవాలి. కానీ ఎక్కడైతే దిగువ ప్రాంతం ఉంటుందో అక్కడికి నీళ్లు ఫ్లో అవడం వల్ల పంట పొలాలు దెబ్బతింటున్నాయి. ఇది దీనికి ప్రధాన కారణము కబ్జాలు కావడం.
ఐదేళ్లుగా ప్రాజెక్టుల నిర్వహణకు కనీసం ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం ఫండింగ్ ఇవ్వలేదు కాబట్టి ఆ గేట్లకు, లాకులకు కనీసం గ్రీజు పూసే పరిస్థితి కూడా మెయింటెనెన్స్ గతంలో చేయలేదు. అందువల్ల ఇప్పుడు ఎక్కడికక్కడ ఆ గేట్లు మొరాయిస్తూ ఉన్నాయి. ఆ రెండు వందల క్యూసెక్కుల నీటిని కొన్ని చెరువులు నిండిన తర్వాత వంద క్యూసెక్కులకు తగ్గించే విధంగా గేటును కిందికి వదిలింటే ఇలాంటి పరిస్థితులు వచ్చేవి కావు. దానికి తోడు ఎప్పుడైతే నీరు ఎక్కువగా వస్తుందో దాంతో ఇక్కడ ఉన్నటువంటి కబ్జాలన్నీ కూడా బట్టబయలవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. పండిన పంట నాశనమైపోయి రైతులు నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. వీడియో జర్నలిస్టు రాముతో సుదర్శన్ రెడ్డి, Raj News, బద్వేల్.